ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ సాయి భాగవతం బాబాగారు నా చేత వ్రాయించుకున్న సచ్చరిత్ర. సాయి నారాయణ అనే పదం శ్రీ సాయి సచ్చరిత్రలో కూడా ఆ గ్రంథ రచయిత హేమంత్ పంత్ గారు చాలా సందర్భాల్లో ఉపయోగించారు, సాయి నారాయణుడు అని. బాబా నారాయణుడు ఎలా అయ్యాడు, ముఖ్యంగా నాకెలా అయ్యాడు అనే విషయం నిన్నటి ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. ఆయన నాకు నారాయణ మంత్రాన్ని బోధించటం, ఆ తర్వాత శ్రీశైలం ప్రాజెక్టులో బాబా మందిరంలో శంకు చక్రాలతో కలిసి వారు వెలవడం, ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు సాయి నారాయణుడు ఎలా అయ్యాడు అనడానికి మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. మనం ఈ విషయం రుజువు చేసుకోవడానికి ఒక్కసారి బాబా హారతులను పరిశీలిద్దాం. ఈ హారతులు ఎవరు రాశారో చూద్దాం. మహారాష్ట్రలోని నాగపూర్ జిల్లాలోని బోరా గ్రామస్తుడైన శ్రీ కృష్ణశాస్త్రి జోగేశ్వర్ భీష్మ దాదాసాహెబ్ ఖాపర్డేతో పంతొమ్మిది వందల ఎనిమిదవ తర్వాత షిరిడి వెళ్ళి బాబాను దర్శించుకున్నారు. ఈ దాదాసాహెబ్ ఖాపర్డే ఎవరంటే బాలగంగాధర్ తిలక్ గారి కేసుల్ని వాదించే గొప్ప లాయరు, ఢిల్లీ కౌన్సిల్ సభ్యుడు ఖాపర్డే. ఢిల్లీలో ఉన్నటువంటి మన జాతీయ గ్రంథాలయంలో, భారతదేశంలోనే పెద్ద గ్రంథాలయం, ఆ గ్రంథాలయంలో ఈ ఖాపర్డే గారి జీవిత చరిత్ర మరియు అతని చేత రాయబడినటువంటి గ్రంథాలు కొన్ని దొరుకుతాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బాబా గారిని పూజించిన వాళ్ళు ఎవరో అనామకులు, విద్యాగంధం లేని వాళ్ళు, పేద ప్రజలు, పల్లెటూరు వాళ్ళు అని కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తుంటే ఇది కాదు. మహామహా మేధావులు సైతం, గొప్ప గొప్ప అధికారులు సైతం బాబా గారిని సేవించుకున్నారు, భక్తులుగా తరించారు అని చెప్పడానికి. ఆనాడే కాదు, ఈనాడు కూడా హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు కూడా బాబాగారి భక్తులుగా మనకు ఇప్పటికీ దర్శనమిస్తున్నారు. ఇంతకుముందు పంతొమ్మిది వందల ఎనిమిది శ్రావణ మాసంలో ఒకనాటి రాత్రి ఇతనికి ఒక స్వప్నం వచ్చింది. ఎవరికి? పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఖాపర్డే గారితో బాబా దర్శనానికి వచ్చిన కృష్ణశాస్త్రి జోగేశ్వర్ భీష్మ అనే అతనికి అదే సంవత్సరంలో శ్రావణ మాసంలో ఒక రాత్రి అతనికి ఒక స్వప్నం వచ్చింది. అందులో ఒక నల్లని బ్రాహ్మణుడు ముఖాన త్రిపుండ్రం వ్రాసుకొని ఉన్నవారు కనిపించి జై సచ్చిదానంద అన్న విషయం అతనికి జ్ఞాపకం వచ్చి ఆశ్చర్యపోయాడు. అంటే బాబాగారి దర్శనానికి వచ్చినట్టు బాబాను చూడగానే అతనికి తన కలలో జై సచ్చిదానంద అన్న ఆ విషయం జ్ఞాపకానికి వచ్చింది. కలలో కనిపించిన వ్యక్తి గుర్తుకొచ్చాడు. బాబా ఇంకా ఇలా అన్నారు, సర్వత్రా నేనే ఉన్నాను, జగమంతా రామమయమే. బాగా గుర్తుపెట్టుకోండి, బాబా అల్లా మాలిక్ అల్లా మాలిక్ అని మాత్రమే అన్నాడని ప్రచారం చేసేవాళ్ళు బాగా ఇది వినండి. బాబా ఏమన్నాడు? జగమంతా రామమయమే, బొంబాయి, పూనా, సతారా, నాగపూర్ అంతటా అన్నింటా నేనే ఉన్నాను అని అన్నారు. ముందేమన్నాడు? జగమంతా రామమయమే అన్నాడు. రాముని పేరు ఎత్తాడు కాబట్టి ఆయన ముస్లిం కాదు, అలాగని హిందువు కాదు, అలా అనుకుని పొరపాటు పడద్దు. ఆయన గురువు, మొదట చెప్పినట్టు జ్ఞానస్వరూపుడు, ఆత్మస్వరూపుడు, పరమాత్మ స్వరూపుడు. తర్వాత ఏమన్నాడు తెలుసా? జగమంతా రామమయమే అని మళ్ళీ అంతటా నేనే ఉన్నానని చెప్పాడు. అయిపోయింది. బొంబాయి, పూనా, సతారా, నాగపూర్ అంతటా అన్నింటా నేనే ఉన్నాను. అంతటా వ్యాపించున్నది ఏమిటి? ఆత్మ. నేనే ఉన్నానంటే ఏంటి? ఆత్మ స్వరూపుణ్ణి నేను అని చెప్తున్నారు. సరే కానీ నాకు ఐదు లడ్డూలు పెట్టవు అని అడిగారు. అప్పుడు తెలిసింది అతనికి, ఆనాడు స్వప్నంలో దర్శనమిచ్చి నాకు మంత్రోపదేశం చేసిన ఈ సాయిబాబాయే నా సద్గురువు అని గ్రహించాడు. జై సచ్చిదానంద అని బోధించాడు. ఆనాడు స్వప్నంలో దర్శనమిచ్చి నాకు మంత్రోపదేశం చేసిన వారే ఈ సాయిబాబా అని అప్పుడు గుర్తుపెట్టాడు. అయితే బాబా ఐదు లడ్లు అడగటం అతనికి అర్థం కాలేదు. ఐదు లడ్లు ఇమ్మని అన్నారు, ఎందుకన్నారు అబ్బా అర్థం కాలేదు. అప్పుడు ఎందుకు అర్థమైద్ది? అయిపోయిన తర్వాత అర్థమవుతుంది. ముందే అర్థమైతే మనం జ్ఞానులం అయిపోతాం. తెల్లవారగానే అతని హృదయంలో కవిత పెల్లుబికి ఐదు హారతి పాటలు దొర్లాయి. అప్పటి నుండి ఆ హారతి పాటలను మొదట మేఘుడు, ఆ తర్వాత బాలసాహెబ్ జోగ్ నిత్యము సాయి సన్నిధిలో నాలుగు పూటలా ఈ పాటలతో హారతిచ్చేవారు. ఆ తర్వాత దాసగణు మహారాజు మరికొన్ని పాటలు చేర్చి ఈ హారతులను సర్వాంగ సుందరంగా చేశాడు. వీటిని శ్రీ సాయి సంస్థాన్ వారు శ్రీ సాయినాథ సగుణోపాసన అనే పేరుతో పంతొమ్మిది వందల ఇరవై మూడులో ముద్రించారు. ఈ హారతి పాటల్లో కొన్ని చోట్ల కృష్ణ అని, గణుహ్మణే అన్న పదాలు అందుకే కనిపిస్తూ ఉంటాయి. ఈ సాయినాథ సగుణోపాసన అనేది ఇరవై మూడులో కంటే ముందు కూడా దొరికేవి. అవి వేరే, అంటే కొత్తగా ముద్రించడం ఇరవై మూడులో చేశారు చిన్న సైజు పుస్తకాల్లో. కానీ అంతకుముందు కూడా అదే పేరుతో పుస్తకాలు దొరికేవి. ఇందులో శ్రీ ఉపాసనీ బాబా గారు రచించిన ఒకటి రెండు శ్లోకాలు కూడా కనిపిస్తాయి. భౌతికంగా ఈ హారతులు శ్రీ కృష్ణశాస్త్రి జోగీశ్వర్ భీష్మ, శ్రీ దాసగణు మహారాజ్, శ్రీ ఉపాసనీ బాబా, ఇంకా చాలామంది పాండురంగ భక్తులు రాసిన అభంగాలను కూడా ఇందులో తీసుకోవడం జరిగింది. వారి వారు రాసినట్టు కనిపించిన వారిలో చేరి వీటిని తన భక్తులు పాడి తరించేటట్లు చేసింది, వ్రాసింది సద్గురు సాయిబాబా వారే. ఆయన అనుమతి లేనిది ఈ ప్రపంచమున చెట్టు ఆకు కూడా కదలలేదు. ఆయన అనుమతి లేనిది ఆయన దర్శనానికి ఎవరూ వెళ్ళలేరు. వెళ్ళిన వారు ఆయన అనుమతి లేకుండా షిరిడీ విడిచి రాలేరు. ఇది వారి శక్తి. అటువంటి బాబా అనుమతి లేకుండా అంతటి మహత్తర రచన ఎవరు చేయగలుగుతారు? ఈ హారతి పాటల మహత్తు ఆ సమయాల్లో బాబా సన్నిధానంలో ఉండి అనుభవించి చూడవలసిందే గాని మాటలతో వర్ణించటానికి ఎవరికీ సాధ్యం కాదు. ఆ సమయంలో బాబా పాదముల యందు అనంతమైన భక్తి కల వారికి బ్రహ్మానందం లభిస్తుంది. హారతి సమయంలో బ్రహ్మానందం, బ్రహ్మానుభూతి, ఆత్మానుభూతి లభిస్తాయి. ఇంకెక్కడా అటువంటి అద్భుతం జరగదు. ఒక హారతి పాట పాడుకోవడం కానీ పాల్గొనడం కానీ చేయడం ద్వారా భక్తులు వెక్కి వెక్కి ఏడ్చే సన్నివేశాన్ని ఒక్క సాయిబాబా గారి భక్తిలోనే చూస్తాం. గురువుగారి ఆశీస్సులు పరిపూర్ణంగా అతి తొందరలో ఈ హారతుల సమయంలో భక్తులపై ప్రసరిస్తుంది. ఎందుకంటే ఆయన అడిగి మరీ హారతులు రాయించుకుంది. ఎందుకంటే తన భక్తులు వాటిని పాడేటప్పుడు ఆత్మానుభూతిని పొందాలి. అలా పొందిన వాళ్ళు తిరిగి తిరిగి దాన్ని పొందాలని చెప్పి జీవితంలో వైరాగ్యం వచ్చి శుద్ధమైన భక్తులుగా తయారవ్వాలి అని వాటిని వ్రాయించి మనకు అందజేశారు. అందుకు నిదర్శనం భక్తుల శరీరములు హారతి సమయంలో రోమాంచితమగుట, కళ్ళనీరు ధారాపాతంగా ప్రవహించుట, శరీరం గగురుపాటు చెందుట, మనస్సు అపరిమిత శాంతిని ఆనందాన్ని పొందటం, భక్తులు తమను తాము మరిచిపోవటం. ఇంతటి ఆనందం మరే పాటల వలన కానీ, మరే పవిత్ర గ్రంథ పఠనం వలన కానీ, శ్రవణం వలన కానీ కలగదంటే అతిశయోక్తి కాదు. ఇది లక్షలాది మంది సాయి భక్తుల ప్రత్యక్ష అనుభవం.
బాబా స్వయంగా అడిగి వ్రాయించుకున్న ఈ హారతులను ఒక్కసారి పరిశీలించి చూడండి. కాకడ హారతిలో మొదటి చరణం నుండి నాలుగవ చరణం వరకు బాబాను శ్రీపాండురంగనిగా భావించి రుక్మిణీకాంత, రమానాథ లేవయ్యా, నీ దర్శనానికి గరుడ, హనుమంత, విష్ణుదాసు, నామదేవు, శుకసనక, నారద, తుంబురులు మొదలైన భక్తాగ్రేసరులు, త్రిశూలపాణి, గిరిజాపతి శంకరుడు, సురశ్రేష్ఠులు వేచి ఉన్నారు. శ్రీ లక్ష్మీనాథ లేచి నీ దయాపూరిత దృక్కులతో మమ్ము చూసి అనుగ్రహించవయ్యా అంటూ రాశారు శ్రీకృష్ణశాస్త్రి జోగీశ్వర్ భీష్మ మహాశయుడు. ఇతడు శివభక్తుడు. ఇతని చేత వ్రాయించిన ఈ కీర్తన శ్రీహరి కీర్తన. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏమిటి? శివభక్తుడికి శివకేశవుల అభేదతత్వాన్ని బోధించటంతో పాటు తాను శ్రీహరి అవతారమని తన భక్తకోటికి తెలపకనే తెలిపారు. జోగేశ్వర్ భీష్మ చేత రాయించుకున్న హారతుల్లో పాండురంగ శ్రీహరి అని రాయించుకున్నారు. అతనేమో శివభక్తుడు. శివభక్తుడు శ్రీహరిని, విష్ణుమూర్తిని కీర్తిస్తూ రాయడం. ఆ పాటలు ఎవరి కోసం రాశారు? బాబా కోసం రాయడం. ఎంత బాగుంది. అందుకనే కదా ఏకమేవ అద్వితీయం బ్రహ్మం, బ్రహ్మం ఒక్కటే, పరబ్రహ్మం ఒక్కటే, దేవుడు ఒక్కడే, శివకేశవులు ఒక్కటే అని మహామహులు జ్ఞానులు చెప్పిన సత్యం ఇక్కడ మనకు రుజువైపోతుంది. ఈ ఒక్ ఈ ఒక్క హారతిలోనే కాదు, బాబా వీరి చేత వ్రాయించిన అన్ని హారతుల్లో శ్రీహరి కీర్తనే ప్రముఖంగా ఉన్నది. అలా అని ఆయన శివుడు కాదని కాదు, దత్తుడు కాదని కాదు, శక్తి కాదని కాదు. ఆయన తత్వంలో కానీ ఆయన ఆరాధించే పద్ధతిలో కానీ నారాయణ తత్వాన్ని ఎక్కువగా భక్తులకు అవగతమొనర్పదలిచారు. అంటే వ్రాయించుకున్నది వారే అడిగి మరీ వ్రాయించుకున్నారు. దాంట్లో రాసిన దాంట్లో నారాయణ తత్వాన్ని, శివతత్వాన్ని, దత్తతత్వాన్ని అన్నీ మనకు తెలిసేలా రా రాయించుకున్నారంటే దాని అర్థం ఏంటి? ఇవన్నీ నేనే, ఇవన్నీ ఆయన ఎలా అయ్యాడు? మొదట చెప్పుకున్నట్టుగా ఆయన ఎప్పుడైతే నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపుడయ్యాడో, పరబ్రహ్మ స్వరూపుడయ్యాడో, ఇవన్నీ ఆయనే అవుతాడు. కొన్ని హారతులు కృష్ణశాస్త్రి భీష్మ గారు రాసిన రాశారని నేను చెప్తూ ఉన్న సందర్భంలోనే దీంట్లో చాలా అభంగాలు పాండురంగ భక్తులై కూడా వచ్చి చేరాయి. అది నాకు తర్వాత తెలిసింది గ్రంథరచన అయిపోయిన తర్వాత. కాబట్టి ఈ హారతులు ఎవరు ఏ అభంగం రాశారనేది అంత ఖచ్చితంగా లేకపోవచ్చు.
కానీ హారతులు అన్నీ మాత్రం బాబాగారు స్వయంగా తన భక్తుల మనసుల్లో చేరి తన సంకల్పంతో వాటిని తన హారతిలో చేర్పించుకున్నారు. కాబట్టి అందులో ఉన్న ప్రతీదీ బాబాగారి ఆదేశానుసారంగానే చేర్చబడిందని కూడా గ్రహించాలి. ఆయన్ని ఆరాధించే పద్ధతిలో కానీ నారాయణ తత్వాన్ని ఎక్కువగా భక్తులకు అవగతమనర్పదలిచారు. భక్తికి మోక్షానికి శ్రీమన్నారాయణుడు అధిదేవతై ఉన్నారు. కనుక భక్తికి నారాయణ తత్వం, వైరాగ్యానికి నారాయణ నామస్మరణ, ఆనందానికి నారాయణ స్వరూపాన్ని మించినది లేదు అని పురాణాలు చెప్తున్నాయి. కనుక ఆయన తన భక్తులకు తన హారతి పాటలలోనూ తన లీలలలోనూ బోధనలలోనూ శ్రీమన్నారాయణ తత్వాన్ని ఎక్కువగా ప్రదర్శించారు. మధ్యాహ్న హారతిలో చూసినప్పుడు ఏడవ చరణంలో అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకము రామచంద్రం భజే. ఆరవ చరణంలో చూస్తే హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరి ఓం గురుదేవదత్త అని ఏడవ చరణం చివర శ్రీనారాయణ వాసుదేవ సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై అని వ్రాయబడింది. చూడండి, ఎక్కడ చూసినా నారాయణుడు రాముడు కనబడింది. ఎనిమిదవ చరణంలో కూడా అనంతుడైన శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడి గురించే చెప్పబడింది. పదవ చరణంలో ఎనిమిది తొమ్మిది శ్లోకాల్లో బాబాను శ్రీరామునిగా భావించి వ్రాయబడింది. అలాగే ధూపు హారతి అనగా సాయం హారతిలో కూడా మధ్యాహ్న హారతిలోనివే ఎక్కువ భాగం వ్రాయబడినవి. ఇక సేజారతి, దీనిలో కూడా బాబాను శ్రీపాండురంగడిగా నారాయణ అంశావతారాలైన జ్ఞానేశ్వరులు శ్రీ భక్త తుకారాములుగా భావించి వ్రాయబడినవి. ఇలా బాబావారు తన భక్తుల చేత స్వయంగా తానే ప్రేరణ కలిగించి వ్రాయించిన అత్యంత శక్తి కలిగిన మహిమ కలిగిన నాలుగు హారతులలో నారాయణ తత్వం అనంతంగా కనిపిస్తూ ఉంది. ఇక బాబా శ్రీ హేమాడ్ పంతు గారిచే అనంత సాగరంలా వ్రాయించి వ్రాసిన వ్రాయించి వ్రాసిన వ్రాయించిన వ్రాసిన శ్రీ సాయి సచ్చరిత్రలో కూడా బాబా శ్రీమన్నారాయణ స్వరూపులే అనుటకు అనేక నిదర్శనాలు ఉన్నవి. బాబా పాదాల చెంత గంగా యమునలు జన్మించుట, తన భక్తులలో ఎక్కువ మందికి శ్రీరాముడిగా దర్శనమిచ్చుట, నరసింహస్వామిగా దర్శనమిచ్చుట, అలాగే భక్తులకు శ్రీహరినామం ఒక్కటే మాయను దాటించగలదని బోధించుట, శ్యామాకు విష్ణు సహస్రనామాలు చదవమని చెప్పటం, అన్నింటికన్నా ముఖ్యమైనది శ్రీకృష్ణ మందిరంగా శ్రీమాన్ బూటీ చేత నిర్మించిన మందిరంలో ఈ దేహాన్ని ఉంచమని చెప్పి తానే శ్రీకృష్ణునని నిరూపించుట, నానాసాహెబ్ చాందోర్కర్ని భగవద్గీతను ఆ గీతాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మలా గొప్ప అర్థాన్ని చెప్పటం, ఇలా అడుగడుగునా తాను శ్రీమన్నారాయణ అవతారమని ఆ సాయినారాయణులు అనేక మార్లు రుజువు చేశారు. కనుక శ్రీ సాయిబాబా అందరిలా సాధన ద్వారా, గురూపదేశాల ద్వారా మహాత్ములు యోగులుగా ఎదిగిన వారు కాదని, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణి పూర్ణావతారమని, ఇంకా ఎక్కువగా చెప్పాలంటే ఆ శ్రీహరి స్వయంగా పరిపూర్ణ శక్తులతో గురురూపంగా అవతరించినటువంటి దత్తస్వరూపమే సాయినాథుడిని మనం గ్రహించవచ్చు. అందుకనే ఈ గ్రంథానికి నాచే శ్రీ సాయి భాగవతం అని నామకరణం చేయించుకున్నారు అని మీకు తెలియజేస్తున్నాను. ఓం శ్రీ సాయిరాం.